హాయ్ అండి, హలో అందరికీ, welcome to NV trends. So ఈ వీడియోలో మీరు from small to up to 6XL దాకా కూడా 550 రేంజ్లో వీడియో పీసెస్ చూడబోతున్నారండి. 3 పీస్ సెట్స్ అన్నీ కూడా. లేట్ చేయను, వీడియో స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి from medium to XXL సైజ్లో అవైలబుల్గా ఉందండి. మనకి ఇది రేయాన్ ఫ్యాబ్రిక్ మీద క్యాప్సూల్ ప్రింట్ అంటాము. ఈ షైనీ ప్రింట్ చూస్తున్నారు కదా, బ్లాక్ ప్రింట్ కాదండి, ఇది క్యాప్సూల్ ప్రింట్ అంటారు. ఆఫ్టర్ వాష్ కూడా ఏం కాదు. Number of pieces already sell చేసామన్నమాట. సో ఇది వచ్చేసి స్ట్రైప్స్ బాటమ్ వస్తుంది, సింపుల్గా ఉంటుందండి. మన గ్రే కలర్ బాటమ్ మీద ఈ పర్పుల్ కలర్ది ప్రింట్ జరుగుంటుంది. దుపట్టా వచ్చేసి ఇలా డబల్ టోన్లో మనకి షిఫాన్ దుపట్టా వస్తుంది. కొంచెం రేయాన్ మిక్స్ ఉంటుంది అంటే రేయాన్ అండ్ షిఫాన్ మిక్స్ ఉంటుంది దుపట్టా. ఇలా బాందిని డాట్స్తో పెద్ద ప్రింట్స్ వస్తుంది. మీడియం అండ్ XXL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఇన్ 550 రేంజ్ అండి. ఈ వీడియోలో కొంచెం రీస్టాక్ పీసెస్ ఉన్నాయి, కొత్త స్టాక్ అప్డేట్ కూడా చేస్తున్నాం అనమాట. ఇది వచ్చేసి సింగిల్ పీస్, మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. టాప్ వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. టాప్ అండ్ బాటమ్ చాలా హెవీ రేయాన్, 16 kg heavy rayon అంటాం కదా. ఇది యోక్ పార్ట్లో మొత్తం ఇలా white colour thread work, sequence thread work జరుగుతుంది. సో బ్యూటిఫుల్ పీస్ అండి. సెల్ఫ్ కలర్లో మనకు బాటమ్ వస్తుంది. అండ్ దుపట్టా కూడా మీకు కాటన్లో పెద్ద దుపట్టా. మేడం పెద్ద దుపట్టా అన్నమా అన్నిటికీ రావు మేడం. సో క్లీన్గా వీడియో చెప్పింది వినండి ఫస్ట్, ఎందుకంటే చిన్న దుపట్టా వచ్చింది అంటున్నారు మేడం. మ్యాక్సిమం చిన్న నేను వీడియోలో చెప్పిన లెంతే వస్తుందండి. సో ఓకేనా. ఈ దుపట్టా వచ్చేసి అరౌండ్ 2.5, ఎగ్జాక్ట్గా 2.5 ఉంటుందండి. సింగిల్ పీస్ ఎం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఇన్ 550 రేంజ్. 550 రేంజ్లో మ్యాక్సిమం కూడా సింగిల్ సింగిల్ పీసెసే వస్తాయండి. సో నెక్స్ట్ వచ్చేసి ప్లస్ సైజ్ అప్డేట్ అండి. ఇది రీస్టాక్ పీస్ అనమాట. From 3XL to 3XL and 5XL అండి. 3XL 4XL లేదు, 3XL and 5XL size వాళ్ళు 3 పీస్ కూడా మీకు కాటన్లోనే వస్తుంది. సో బ్రౌన్ కలర్ మీద క్లాత్లోనే ప్రింట్ వస్తుంది అనమాట. దీన్ని కూడా దుపట్టా మీకు పెద్దగానే వస్తుందండి. సో ఇది కూడా మీకు 2.5 మీటర్స్ దుపట్టా ఉంటుంది. ప్యూర్ కాటన్, 3 పీస్ కూడా ప్యూర్ కాటన్. ప్లస్ సైజ్ వాళ్ళు చాలామంది అడుగుతున్నారు కదా, సో వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి మేడం. 550 ప్లస్ షిప్పింగ్, COD ఉంటుందండి. Shipping will be extra. 3XL and 5XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి అగైన్ సింగిల్ పీస్ అండి. సో XL size వాళ్ళు 3 పీస్, సారీ పైన టాప్ వచ్చేసి మీకు కాటన్లో వస్తుందండి. బాటమ్ కూడా కాటన్ వస్తుంది ఇలా. సో కింద బాటమ్ వచ్చేసి మీకు ఇలా ఆఫ్గానే బాటమ్ వస్తుందండి. సో వీడియో రెగ్యులర్గా చూస్తే అర్థం అయిపోతుంది. కింద పట్టిలాగా వచ్చేసి చిన్న చిన్న ఫ్రిల్స్, మనకి కంఫర్ట్ వైజ్ అనేది చాలా బాగుంటుంది అనమాట ఈ బాటమ్స్. సో సింగిల్ పీస్ అంటే XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. మనకి రామా గ్రీన్ కలర్ అంటాం కదా, ఆ కలర్ అనమాట. ఇది దుపట్టా వచ్చేసి షిఫాన్ దుపట్టా విత్ సైడ్స్కి బార్డర్ వస్తుంది. 550 రేంజ్ అనమాట. XL size, XL 550 range వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అండి XXL, only XXL size వాళ్ళు మనకి డార్క్ పింక్ కలర్ మీద, ఇది కూడా రీస్టాక్ పీస్ అండి. సో సాఫ్ట్ రేయాన్ ఫ్యాబ్రిక్ అనమాట.
సాఫ్ట్ రియాన్ ఫ్యాబ్రిక్ మీద యోక్ పార్ట్లో మొత్తం స్కర్ట్స్ వస్తాయి. అండ్ కింద బాటమ్ కూడా చూస్తున్నారు కదా, బాటమ్ పార్ట్లో చిన్న బార్డర్ అనమాట, క్లాత్ ప్రింట్ అనమాట. సో ఇది బ్యాక్ పార్ట్ ఆఫ్ కుర్తీ. బ్యాక్ మాత్రం ఇలా మీకు మొజాయిక్ ప్రింట్ వస్తుంది. హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ వస్తాయండి ఈ పీస్కి. సో కింద ప్లాజో వస్తుందండి, palazzo with embroidery, front and back కూడా ఎంబ్రాయిడరీ వస్తుంది. దుపట్టా వచ్చేసి మీకు చాలా సాఫ్ట్ షిఫాన్ దుపట్టా ఉంది, మీ సైడ్కి లేస్ లాగా వస్తుంది అనమాట. సో ఇది ఓన్లీ XXL size వాళ్ళు బుక్ చేసుకోండి. రాణి పింక్ కలర్కి 550 రేంజ్. నెక్స్ట్ చూద్దాము. ఇది కూడా 3XL size వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. 3 పీస్ కూడా మీకు కాటన్లోనే వస్తుంది. మంచి parrot green colour combination, yoke పార్ట్లో సింపుల్గా ఎంబ్రాయిడరీ ఉంటుంది. సో ప్లస్ సైజ్ వాళ్ళు ఎవరైనా officewear కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోవచ్చు మేడం. సో ప్యాంట్ కూడా మీకు ఇలా సెల్ఫ్లోనే వస్తుంది. దుపట్టా మాత్రం పెద్ద 2.5 మీటర్స్ దుపట్టా అండి. సో ఈ పీసెస్ I think వేరే సైజెస్లో అమ్మేసాము. సో 3XL సైజ్లో మరి రీస్టాక్ అయిందనమాట. So only 3XL in 550 range. So ఈ పీస్కి చాలా డిమాండ్ వచ్చింది మేడం, మరి ఒక్క పీస్ మాత్రం రీస్టాక్ చేయగలిగాము. That too in 3XL size, sky blue colour అనమాట. Sky blue colour 3 2 top and bottom కూడా మీకు రయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, దుపట్టా కాటన్ వస్తుంది. ఇన్ 550 రేంజ్లో 3XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. సో యోక్ పార్ట్ మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుందండి. ఈ కుర్తీ మొత్తం కూడా మీకు బ్లాక్ ప్రింట్, ఓకేనా. ఫ్రంట్ పార్ట్ మొత్తం మీకు కుర్తీ మొత్తం బ్లాక్ ప్రింట్, యోక్ పార్ట్లో థ్రెడ్ వర్క్ వస్తుంది. స్కై బ్లూ కలర్ అండి. కలర్ అనేది లైట్స్ వల్ల కొంచెం డిఫెక్ట్ వస్తుంది. Only 3XL in 550 range. Next కూడా రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్రమ్ 3XL to 5XL, అంటే 3XL, 4XL, 5XL and 6XL కూడా. 52 నేను ఓపెన్ చేసింది 52 సైజ్ అండి. 52 సైజ్ యోక్ పార్ట్లో సీక్వెన్స్తో ఎంబ్రాయిడరీ వస్తుంది. Purple colour rayon fabric, multi colour flowers వస్తాయి. అండ్ లైన్స్ ప్యాటర్న్లో మీకు బాటమ్ వస్తుందండి. మంచి సాఫ్ట్ రేయాన్ ఫ్యాబ్రిక్. సో దుపట్టా వచ్చేసి మీకు chiffon dupatta up to 2 meters length ఉంటుంది మేడం. దుపట్టా 2 మీటర్స్ లెంత్ అనమాట. So rayon fabric top and bottom with chiffon dupatta from 3XL to 6XL వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఇన్ 550 రేంజ్. నెక్స్ట్ ఇది వచ్చేసి 2 పీసెస్ ఉన్నాయండి. మంచి piece, XL and XXL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. మెరూన్ కలర్లో మనకి మెరూన్ అండ్ వైట్ క్రీమ్ అంటాం కదా, ఆ కలర్. చిన్న వీనెక్ అండి, డీప్ రాదు. చిన్న వీనెక్ థ్రెడ్ వర్క్ వస్తుంది వీ పార్ట్లో. దీనికి బాటమ్ వచ్చేసి ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్లో బాటమ్ వస్తుంది. దుపట్టా అగైన్ కాటన్ అండి. 3 పీస్ కూడా కాటన్ వస్తుంది in 550 range. XL and XXL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ పీస్ అండి, చాలా బాగుంది piece. XL and XXL size, ఇది కూడా రీస్టాక్ అనుకుంటా నాకు గుర్తున్నంత వరకు అయితే. XL and XXL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు in 550 range. Next single piece అండి, రాణి పింక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో హెవీ రేయాన్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, రాణి పింక్కి కింద లేస్ వర్క్, కురేషియా లేస్ వర్క్ వస్తుంది. అలాగే హ్యాండ్స్లో కూడా వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి మనకు contrast bottom, white colour bottom with lace work. Dupatta వచ్చేసి ఇలా మనకు పింక్ అండ్ వైట్ కలర్లో షిఫాన్ దుపట్టా వస్తుంది. టాప్ అండ్ బాటమ్ రేయాన్ వస్తుంది, దుపట్టా షిఫాన్ వస్తుంది. ఓన్లీ మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఇన్ 550 రేంజ్ అండి.
సో ఈ పీస్ వచ్చేసి స్మాల్లో కూడా అవైలబుల్గా ఉందండి. సో స్మాల్ వాళ్ళు చాలా వెయిట్ చేస్తున్నారు, మేడం స్మాల్ చూపించండి అని. ఈ పీస్ సింగిల్ పీస్ అండి. స్మాల్ అండ్ మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి రామా గ్రీన్ కలర్లో ఉందండి అవైలబుల్. సో ఇది కూడా I think restocked పీసే, కాకపోతే 2 పీసెస్ మాత్రమే వచ్చాయి. స్మాల్ అండ్ మీడియం సైజ్ వాళ్ళు. ఇది బాటమ్ అండి. సో దుపట్టా వచ్చేసి మనకి 3 పీస్ కూడా, ఇది ఆల్రెడీ నాకు తెలిసి చాలామంది తీసుకున్నట్టున్నారు లాస్ట్ టైం. సో 3 పీస్ కాటన్ అనమాట, పెద్ద దుపట్టా, 2.5 metres dupatta. Small and medium size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు in 550 range. Next single piece అండి. ఫ్రాక్ మోడల్లో 3 పీస్, 3 పీస్ కూడా మీకు కాటనే వస్తుంది. బ్రౌన్ కలర్ ఫ్రాక్ మోడల్ అండి. సైడ్ కట్స్ రావు, సైడ్ కట్స్ రాదు, సింపుల్గా ఉంటుంది. ఎక్కడ ఎటువంటి సింపుల్ officewear కావాలి, టీచర్స్ కానివ్వండి, officewear కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. సో లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. 3 పీస్ టాప్ వచ్చేసి మన cotton rayon mix material, bottom వచ్చేసి షిఫాన్ వస్తుంది, సారీ రేయాన్ బాటమ్ అండి. దుపట్టా వచ్చేసి కాటన్ వస్తుంది. సో బ్రౌన్ కలర్ అన్నట్టు, బ్రౌన్ క్రీమ్ కలర్ కాంబినేషన్లో 550 రేంజ్లో బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అండి, సో ఇది కూడా మనకు రేయాన్ ఫ్యాబ్రిక్ మీద క్యాప్సూల్ ప్రింట్ అనమాట. నెంబర్ ఆఫ్ వాషెస్, చాలా పీసెస్, ఇది కూడా రీస్టాక్డ్ నిజం చెప్పాలంటే. So M and XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. గ్రేయిష్ బ్లూ కలర్లో ఉందండి, రేయాన్ ఫ్యాబ్రిక్ మీద క్యాప్సూల్ ప్రింట్ అంటాం దీన్ని. సో ఇది వచ్చేసి జిగ్జాగ్ ప్యాటర్న్లో బాటమ్ వస్తుంది. దుపట్టా వచ్చేసి మన వైట్ అండ్ గ్రే కలర్ కాంబినేషన్లో షిఫాన్ దుపట్టా వస్తుంది. షిఫాన్ అండ్ రేయాన్ మిక్స్ ఉంటుందండి dupatta. So medium and XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఇన్ 550 రేంజ్. కొన్ని పీసెస్ రీస్టాక్ అయ్యాయి, కొన్ని పీసెస్ మరి కొత్త స్టాక్ వచ్చాయన్నమాట. సో ఇది వచ్చేసి మనకి బ్రైట్ ఎల్లో కలర్ కాంబినేషన్లో 3 పీస్ కూడా కాటన్ అండి. కింద అగైన్ బాటమ్ ఇంతకు ముందు చూపించలాగానే మనకి ఆఫ్ఘనీ బాటమ్ వస్తుంది. సో ఇలా కింద పట్టే వచ్చేసి ఇలా ఫ్రిల్స్ వస్తాయి. సైజ్ వచ్చేసి ఓన్లీ ఎం సైజ్ అండి. ఎం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు in 550 range. So beautiful piece, 3 piece కూడా కాటన్ ఆఫీస్ వేర్కి బాగుంటుంది ఇన్ 550 రేంజ్. నెక్స్ట్ చూద్దాము, ఫ్రాక్ మోడల్లోనే 3 పీస్ అండి. మనకి రాయల్ బ్లూ కలర్ అండి. Royal blue colour M size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఫ్రాక్ మోడల్లో మనకి రాయల్ బ్లూ కలర్ మీద ఈ గోల్డెన్ ఎంబ్రాయిడరీతో పాటు గోల్డెన్ కలర్ బ్లాక్ ప్రింట్ వస్తుంది. సో సెల్ఫ్ కలర్ బాటమ్, బాటమ్కి కూడా మనకి ఇలా పట్టిలాగా వస్తుంది మేడం. కింద కాటన్ దుపట్టా అండి with all over navy blue colour, royal blue colour మీద white colour flowers block print ఉంటుంది. సో మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి ఇన్ 550 రేంజ్. సో నెక్స్ట్ అండి, సైడ్ కట్ ప్యాటర్న్లోనే వస్తుంది. 3 టాప్ అండ్ బాటమ్. టాప్ వచ్చేసి మనకి cotton and rayon mix material. Yoke పార్ట్లో రెడ్ కలర్ మీద white colour print and thread work అండి. యోక్ పార్ట్లో థ్రెడ్ వర్క్ వస్తుంది. సెల్ఫ్ ప్రింట్ అండి. బాటమ్ మాత్రం రేయోన్లోనే సెల్ఫ్ ప్రింట్ వస్తుంది ఇది బాటంలో. అండ్ దుపట్టా కాటన్లో వస్తుంది మేడం. ఎగ్జాక్ట్గా 2 point in between of 2 to 2.5 ఉంటుందండి, 2.2 కూడా ఉండొచ్చు. ఓకేనా? సెల్ఫ్ ప్రింట్ వస్తుంది దుపట్టా కూడా రెడ్ కలర్, మంచి పీస్. సైజ్ వచ్చేసి మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఇన్ 550 రేంజ్.
సో నెక్స్ట్ అండి బ్రౌన్ కలర్. బ్రౌన్ కలర్ మీద మనకి రామా గ్రీన్ కలర్ బ్లాక్ ప్రింట్ అండి. మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. టాప్ అండ్ బాటమ్ కూడా మీకు రేయాన్ వస్తుంది. సో నెంబర్ ఆఫ్ రేయాన్ ఏంటంటే మెయింటెనెన్స్ తక్కువ ఉంటుందండి. So we can prefer rayon. కాకపోతే కొంతమంది కాటన్ అడుగుతారు. సో ఇది కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సాఫ్ట్ రేయాన్ ఫ్యాబ్రిక్ మీద బ్రౌన్ కలర్ అండి. బ్రౌన్ కలర్ మీద రామా గ్రీన్ ప్రింట్. లార్జ్ సైజ్ వచ్చేసి medium size, 550 range. So ఇది కూడా రీస్టాక్ చేయించామండి, చాలామంది అడుగుతున్నారు ఇంకా తెప్పించండి అని. సో ఇది రీస్టాక్ పీస్. సో ఇది వచ్చేసి మనకు medium, large, XL and double XL size వాళ్ళు. ఇంతకుముందు వేరే కలర్ కదా, ఇది వచ్చేసి వైట్ కలర్ మీద యోక్ పార్ట్లో మనకు పర్పుల్ కలర్ థ్రెడ్ వర్క్ ఉంటుంది. అండ్ బాటంలో కూడా మీరు ఇలా చూడొచ్చు, ఎంబ్రాయిడరీ వస్తుందండి. సో దుపట్టా హైలైట్ ఏంటంటే ఇదిగోండి, 2 మీటర్స్ అప్ టు 2 కానీ 2.2 కానీ ఉంటుందండి దుపట్టా. మనకి వైట్ కలర్ మీద lavender colour dupatta, medium, large, XL, double XL size వాళ్ళు ఇన్ 550 రేంజ్. ఇందులోనే వేరే కలర్ పీచ్ అండి. సో ఈ పీస్ కూడా మీకు మన కనకాంబరం కలర్ అంటాం ఎగ్జాక్ట్గా. సో ఈ పీస్ కూడా మీరు మనకు రీస్టాక్ అయిందండి. సో ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Medium, large, XL and double XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్లస్ సైజ్ వాళ్ళండి. ప్లస్ సైజ్ వాళ్ళు ఫ్రమ్ 3XL to 6XL వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. టాప్ అండ్ బాటమ్ కూడా రేయాన్ ఫ్యాబ్రిక్. ఇది కూడా క్యాప్సూల్ ప్రింట్ అండి. సో ఇది చూస్తున్నారు కదా, ఇది కూడా క్యాప్సూల్ ప్రింట్. సో దుపట్టా వచ్చేసి మీకు షిఫాన్లో double tone chiffon, white and sky blue colour combination. So dark sky blue అండి, లైట్ కాదు. కలర్స్ అనేది కొంచెం వ్యారీ అవుతుంది మేడం. No COD, ముందే పే చేయాలి. Shipping will be extra. 3XL to 6XL వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఇన్ 550 రేంజ్. సో ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you so much for watching. Happy shopping.